హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఉన్న హైకోర్టులో 10 రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ 10 రకాల పోస్టులు ఏంటి, వాటికి ఎన్ని జాబ్స్ ఉన్నాయి, 10 రకాల మొత్తాన్ని కలిపి, అలాగే వాటికి ఏజ్ లిమిట్ ఎంత ఉంది, వాటి క్వాలిఫికేషన్ ఏంటి అనే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ వీడియో చూస్తున్నారో వారు తప్పక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్తే, మన రాష్ట్రంలో ఉన్న హైకోర్టులో మొత్తంగా 1621 పోస్టులు అయితే రిలీజ్ చేశారు. వాటికి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇవి మొత్తం కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే వీటికి వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 42 సంవత్సరాలు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వీటికి ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్, అలాగే బీసీలకు కూడా 5 ఇయర్స్, ఎవరైతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అలాగే ఇవి మొత్తం కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఆఫ్లైన్లో అయితే కాదు. వీటికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ 2వ తారీఖున లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీటికి అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో వారికి మన డిస్క్రిప్షన్ లోనే డైరెక్ట్ గా అప్లై చేసుకోవడానికి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేయాలి అనుకునే వారు మన డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే డీటెయిల్డ్ నోటిఫికేషన్ కూడా మన డిస్క్రిప్షన్ లోనే ఇవ్వడం జరుగుతుంది. అవి చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి క్లారిఫై చేసుకొని ఈ జాబ్స్ అనేది అప్లై చేసుకుంటారని కోరుతున్నాను. లేకపోతే వీటికి వచ్చేసరికి ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీలకి అలాగే ఫీమేల్స్ కి 400 ఉంది. అలాగే జనరల్ కేటగిరీ వాళ్ళకి 800 అయితే ఉంది. ఇవి నాన్ రిఫండబుల్. రైల్వే వాటికి అయితే రిఫండ్ చేస్తారు, వీటికి నాన్ రిఫండబుల్ కాబట్టి 800 ఉంది జనరల్ కేటగిరీ, ఎస్సీ ఎస్టీలకి 400 ఉంది. ఇకపోతే ఎన్ని పోస్ట్, 10 రకాల పోస్టులు ఉన్నాయి కదా, ఏ ఏ పోస్టులకి ఎంత క్వాలిఫికేషన్, ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఆఫీస్ సబార్డినేట్ ఇవి వచ్చేసరికి 651 పోస్టులు అయితే ఉంది. వీటికి క్వాలిఫికేషన్ వచ్చి 7th, 7వ తరగతి ఎవరైతే పాస్ అయ్యారో వారు ఆఫీస్ సబార్డినేట్ కి అప్లై చేసుకోవచ్చు. అలాగే జూనియర్ అసిస్టెంట్ ఇవి 230 పోస్టులు ఉన్నాయి. వీటికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్, ఏదైనా యూనివర్సిటీ నుంచి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేశారో వారు జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే కాపీయిస్ట్ ఇవి వచ్చేసరికి 194 పోస్టులు ఉన్నాయి. వీటి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్ అంటే +2. అదే కాకుండా కాపీయిస్ట్ అనగా టైపింగ్ రెస్ట్ అంటే టైపింగ్ స్కిల్ అనేది కూడా కంపల్సరీగా ఉండాలి. అలాగే టైపిస్ట్ వచ్చేసరికి 162 పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చి క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకో. దీనికి కూడా టైపింగ్ స్కిల్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ప్రాసెస్ సర్వర్, ఇవి వచ్చేసరికి 164 పోస్టులు ఉన్నాయి. ఇవి ఓన్లీ 10th class, 10th class ఎవరైతే పాస్ అయ్యారో వారు ఈ పోస్టులు అనేది అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎగ్జామినర్, ఎగ్జామినర్ వచ్చేసరికి 32 పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చేసరికి ఇంటర్ క్వాలిఫికేషన్ తో ఈ పోస్టులు అనేది భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి 56 పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. అలాగే స్టెనోగ్రాఫర్, స్టెనోగ్రాఫర్ 80 పోస్టులు ఉన్నాయి. వీటికి కూడా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే డ్రైవర్, డ్రైవర్ వచ్చేసరికి 28 పోస్టులు ఉన్నాయి. ఇటు క్వాలిఫికేషన్ వచ్చేసరికి సెవెంత్ క్లాస్ ఉంది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అనేది, హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది వీటికి పోస్టులకు అప్లై చేసే వారికి ఈ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలని నోటిఫికేషన్ లో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే రికార్డ్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి 24 పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చేసరికి ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఈ పోస్టులకు అనేది అప్లై చేసుకోవాలి. ఇవి మొత్తంగా ఈ పోస్టులు అనేది నాలుగు రకాలుగా క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి రిటన్ టెస్ట్, రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఈ మూడు ఫేజ్లు ఎవరైతే కంప్లీట్ చేశారో వారికి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నాలుగు రౌండ్లు కంప్లీట్ అయిన వారికి ఈ 1621 పోస్టులో జాబ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారు తప్పకుండా ఈ మంచి అవకాశాన్ని యూజ్ చేసుకొని మీ గవర్నమెంట్ జాబ్ అనేది పొందుతారనేది ఆశిస్తున్నాం. ఓకే అండి, thank you.